398వ నామము అవ్యక్త. ఓం అవ్యక్తాయై నమః. అవ్యక్తము అంటే కనపడనిది. అమ్మ అవ్యక్త స్వరూపురాలు. ఇక్కడ మూల ప్రకృతి దగ్గర అవ్యక్త, వ్యక్తావ్యక్త స్వరూపిణి, వ్యాపిని, వివిధాకార అని ఇవన్నీ కూడా విద్యా విద్యా స్వరూపిణి అన్నీ ఒక గుత్తి లాంటిది. మూల ప్రకృతి అవ్యక్తమే. మళ్ళీ అదే లక్షణాన్ని ఇక్కడ మూల ప్రకృతి అవ్యక్తంగా మనకి ఉన్నది. అమ్మ పరబ్రహ్మలోనే సంకల్ప మాత్రమే మూల ప్రకృతి అవ్యక్తము అన్నారు. అదే మళ్ళీ ఇక్కడ అవ్యక్త స్వరూపురాలు అన్నారు. అవ్యక్తం అంటే మొదటి మాయా స్ఫురణం. అంటే మొదట్లో పరబ్రహ్మ నుండి మాయ ఆ స్ఫురణకి ఆయనకి వచ్చింది. సూక్ష్మము ఏ విధమైనటువంటి గుర్తులు లేనిది, ఉత్పత్తి వినాశము కూడా లేనటువంటిది. ఎవరు? అమ్మ. అవ్యక్త స్వరూపురాలైనటువంటి అమ్మ ఉత్పత్తి వినాశాలు లేనిది, లోకాలన్నింటినీ కూడా సృష్టించేది, కలిగించేది. ఏకము అంటే మొత్తం అంతా ఒకటే, అవయవములు లేనిది, వ్యాపించేది. అవయవాలు లేనిది, వ్యాపించేది. అంటే ఇక్కడ వ్యక్తం అవ్యక్తంగా ఉన్నది మనకి. వ్యక్తం అంటే రూపం వస్తే అవయవాలన్నీ కనపడతాయి, రూపం ప్రతిదీ మనకి కనపడుతూ ఉంటుంది. ఇక్కడ అవ్యక్తంగా ఉంది గనక అవయవాలు లేనిది అన్నారు. మహత్తత్వం కంటే పైది, అవ్యక్తంలో నుంచి మహత్తత్వం బయటకు వచ్చింది. ప్రధానమైనది, శాశ్వతమైనది. నిన్న ప్రధానము, ప్రథమము, ప్రకృష్టము అని ఈ మూడు విశేషమైనటువంటి లక్షణాలు కలిగినది మూల ప్రకృతి అని చెప్పారు కదా. ఆ మూల ప్రకృతే అవ్యక్తము. ఇక్కడ అవ్యక్తం అని విడిగా మళ్ళీ చెప్తున్నారు. అయితే ఇది అవ్యక్తం కనుక మన నేత్రాలకి కనిపించనిది. వ్యక్తమైతేనే నామరూపాలు ఉంటాయి. ఆ నామరూపాలు ఉంటేనే మన చర్మ చక్షువులు చూడగలుగుతాయి. ఇది నామరూపాలు లేని అవ్యక్తమైన స్వరూపము కనుక నేత్రాలకి అందదు, చూడటానికి వల్ల కాదు. మరి వాక్కుతో అర్థమవుతుందా అంటే మనం ఏదైనా చూస్తే ఇలా ఉంది అలా ఉంది అని వాక్కుతో మనం వర్ణించగలము, చెప్పగలము, భావం చెప్పగలము, రూపం చెప్పగలము. ఏదైనా వాక్కుతో చెప్పాలి అంటే మరి ఆ రూపాన్ని చూస్తే దాని గురించి మనం చెప్పగలం. మరి వాక్కుకి అందదు. మరి బుద్ధికి తెలుస్తుందా? బుద్ధికి తెలియాలన్నా మనస్సు గ్రహించాలి, ఈ శరీరము ఇంద్రియాలు గ్రహించాలి, అప్పుడే బుద్ధి నిశ్చయిస్తుంది కదా. మరి ఈ మనస్సుకి అందనప్పుడు బుద్ధి కూడా ఏమీ తెలుసుకోలేదు అని ఈ లక్షణాలన్నీ వేదవాక్కులు అవ్యక్తం గురించి చెప్పినాయి. ఇప్పుడేంటి ఇదంతా కూడా ఇటువంటి లక్షణములు కలిగినది ఏది అంటే అవ్యక్తమైన బ్రహ్మస్వరూపము అని మనం తెలుసుకోవాలి. అవ్యక్తము అంటే మనకి గింజలు మనకు అర్థం అవ్వాలి అంటే గింజలో వృక్షము ఉందా లేదా అంటే ఉంది. మరి కనపడతలేదు ఏంటంటే అవ్యక్తంగా ఉంది అంటే మనకి కనిపించట్ల, బయటికి రాల, లోపల ఉంది. ఆ వృక్షశక్తి అంతా కూడా గింజలో ఉన్నది, అదే అవ్యక్తము. మరి బయటికి రావటమే వ్యక్తము. భూమిలో పెట్టి పాదు చేసి భూమిలో పెట్టి నీళ్లు పోసి చేస్తే పైకి వస్తుంది. గింజలో నుంచి మొలక వచ్చి అది ఆ రెమ్మలు ఆకులు వేసి పెద్ద వృక్షం కూడా ఆ చిన్న గింజలో నుంచే పెద్ద వృక్షం కూడా వస్తుంది. మరి అంత చిన్న గింజలో ఇంత వృక్షం ఇమిడి ఉందా? అది దీంట్లో నుంచి వచ్చిందా? చూడకపోతే ఆ గింజ చూపించి వృక్షం చూపిస్తే దాని గింజ ఇదే అంటే అన్నామనుకోండి, తెలియని వాళ్ళు అంత చిన్న గింజలో నుంచి ఇంత వృక్షం వస్తుందా అనే భావాన్ని కూడా వెలిబుచ్చుతారు. కానీ అదే మహత్తు. మహత్ అంటే అదే, ఇంత వృక్షము చిన్ని గింజలో ఇమిడి ఉండటమే మహత్తు అంటారు. ఈ మహత్తు పైన అవ్యక్తం.
అంటే కనపడకుండా ఆ మూల ప్రకృతి భావ మాత్రంగా ఉంది. ఇక్కడికి వచ్చేసరికి లోపల ఇమిడి ఉంది. తర్వాత మహత్తుగా సృష్టిగా పైకి వస్తుంది. అలా చరాచరాలన్నీ కూడా సృష్టికి ముందు అమ్మ లోపల అవ్యక్తంగా ఉన్నాయి. అదే మాయతో ఉన్నటువంటి అదే మాయ, అదే మాయతో కూడుకున్నటువంటి ఈశ్వర శక్తి. గింజలో అవ్యక్తంగా వృక్షశక్తి, వృక్ష రూపము, నామ రూపాలు, శాఖలు అన్నీ ఎలా ఉన్నాయో అలాగే మరి మనకి కనపడేటువంటి దానిలోనే ఎంత మహత్తు కనపడుతోంది. అలాగే ఇంత జగత్ సృష్టి కూడా అమ్మలో ఇమిడి ఉంది, అదే అవ్యక్తంగా ఉంది. అట్లా మూల ప్రకృతి స్వరూపంగా అవ్యక్తంగా భావన మాత్రంగా పరమాత్మ యొక్క అమ్మ యొక్క భావన మాత్రంగా మూల ప్రకృతిలో ఉంది. మరి ఆ మహత్తు దగ్గరకు వచ్చేసరికి గింజలో వృక్షం ఉన్నట్లుగా ఈ అవ్యక్తంగా సృష్టి అంతా కూడా ఉన్నది. తర్వాత బయటికి వ్యక్తమవుతుంది. ఇప్పుడు 398వ నామంలో అవ్యక్తము యొక్క స్వరూపాన్ని మనకి తెలియజేశారు. ఆ అవ్యక్త స్వరూపిణికి నమస్కారం చేద్దాం.